మార్నింగ్ అండి. నా పేరు బడే శ్రీనివాస్. నేను real estate Sunsiri projects private limited అనే కంపెనీలో ఓపెన్ ప్లాట్స్ సేల్ చేస్తున్నానండి. సన్సిరి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు నూతనంగా ఒక ప్రాజెక్ట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది మనకి తాడికొండలో ఫిఫ్టీన్ ఎకర్స్ ల్యాండ్లో మనకి ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి మనకి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. అలాగే మనకి ఏపీ సిఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్స్ అండి. ఇవంతా కూడా సన్సీ సన్సిరి కంపెనీ వాళ్ళు మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ యొక్క వెంచర్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది విత్ ఫుల్ డెవలప్మెంట్స్తో చేసిస్తున్నారండి సన్సిరి కంపెనీ వాళ్ళు. ఇవంతా కూడా మనకి ఫార్టీ ఫీట్ బీటీ రోడ్స్, అలాగే చుట్టూ సరౌండింగ్ కాంపౌండ్ వాల్, అలాగే మీకు under drainage connection, individual water pipe line connection, అలాగే మీకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా, ఇవన్నీ కూడా మనకి సన్సిరి వాళ్ళు డెవలప్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఏర్పాటు చేయడం జరిగిందండి ఈ ప్రాజెక్ట్ అనేది. మనకి ఓఆర్ఆర్కి అతి దగ్గరలో ఈ ప్రాజెక్ట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే మీకు గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా మన యొక్క ప్రాజెక్ట్కి అతి సమీపంలోనే ఇవ్వడం జరిగిందండి. ఫర్దర్గా మీకు ఏదన్నా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నా నంబర్కి కాల్ చేయండి. నా పేరు బడే శ్రీనివాస్. నా number eight six three nine eight nine eight triple nine. Thank you.